హాయ్ అండి, అందరికీ నమస్కారం. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి పూర్తి జాతకం బయటపడింది. ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు, చూడకపోతే మీరే నష్టపోతారు. మరి బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే అలాగే ఈ వీడియో నచ్చితే ఓం నమః శివాయ అని కామెంట్ అయితే చేయండి. బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు చెప్పారు. ఆ విషయాలలో ప్రతి ఒక్కరి యొక్క జీవితం గురించి కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే కాలజ్ఞానంలో రాబోయే రోజుల్లో జరగబోయేటటువంటి విషయాలతో పాటుగా మరొక విషయం గురించి కూడా ఆయన చెప్పారు. ఏ వ్యక్తి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, ఏ వ్యక్తి ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, వారు ఏ రాశికి చెందిన వారై ఉంటారో అనేటటువంటి వాటిని కూడా ఆయన చెప్తూ వచ్చారు. మరి వాటికి సంబంధించి కాలజ్ఞానంలో బ్రహ్మం గారు చెప్పిన ప్రకారంగా కుంభరాశి వారికి జరగబోయేటటువంటి నిజాల గురించి ఇప్పుడు మనం చూసేద్దాం. కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ కుంభరాశికి అధిపతి శని. ఇది వాయుతత్వపు రాశి, అలాగే అలాగే స్థిర రాశి అని కూడా చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు వీరికి ఉంటుంది. సుందరమైనటువంటి స్వరంతో ఎప్పుడూ సంతోషంగా ఉల్లాసంగా బయట వారికి కనబడతారు. వీరు చాలా దయాగుణం కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ధైర్య సాహసాలతో అడుగులు ముందుకు వేస్తుంటారు. నాయకత్వ లక్షణాలు కూడా వీరికి అధికంగా కనిపిస్తూ ఉంటాయి. కుంభరాశికి చెందినవారు తమ కుటుంబానికి ఎంతో సహాయపడేవారిగా ఉంటారు. అంతేకాదు, కుటుంబ పరంగా వారికి ఏ లోటు ఉండదు. వీరికి ఉన్నటువంటి త్యాగగుణం కారణంగా తమ కుటుంబం కోసం ఎటువంటి త్యాగానికైనా సిద్ధపడతారు. వీరి జాతకం ప్రకారం కుటుంబానికి అవసరమైన అన్ని సౌకర్యాలు సమకూర్చేటటువంటి గుణాన్ని కలిగి ఉంటారు. దానికోసం విశ్రమించరు. దీంతో వీరి సంతానం ఉన్నత స్థితికి చేరుకుంటుంది. ఈ కుంభరాశి వారి యొక్క అందం విషయానికి వస్తే కనుక కుంభరాశి వారు దృఢమైన శరీరం కలిగి పొడవుగా ఉంటారు.
వీరు సగం వయసులో కొద్దిగా లావ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందమైన ముఖ వర్చస్సు కలిగి ఉంటారు. అందమైనటువంటి రూపం, జుట్టు బ్రౌన్ కలర్లో ఉంటుంది. వీరిని చూడగానే స్నేహపాత్రుడు అనిపించేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక వీరి స్వభావం విషయానికి వస్తే ఎంతో తెలివితేటలు కలిగి ఉంటారు. అదేవిధంగా మంచి మెమరీ పవర్ కలిగి ఉంటారు. చూడగానే ఎదుటివారిని ఖచ్చితంగా అంచనా వేసేటటువంటి నేర్పు వీరు కలిగి ఉంటారు. నిజాలు తెలుసుకోవడంలో ఈ కుంభరాశి వారు సిద్ధహస్తులనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ కుంభరాశి వారు చాలా చక్కటి కాన్సన్ట్రేషన్ కలిగి ఉంటారు. కుంభరాశి వారికి దయ, మానవతా స్వభావాన్ని ఎంతో విశేషంగా కలిగి ఉంటారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉంటారు. ఓర్పు, స్థిరమైన అభిప్రాయాలు, ఎప్పుడూ ఆనందంగా ఉండాలనుకుంటారు. ఇక పరిశోధనాత్మకమైన శక్తి అనేది వీరికి చాలా ఎక్కువగా ఉండటం అనేది జరుగుతుంది. అదేవిధంగా వీరు కొత్త విషయాలు కనుగొనేటటువంటి ఆసక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎక్కువగా స్నేహితులు ఉండటం జరుగుతుంది. వీరికి ఎంత ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా ఏకాంతాన్ని కోరుకుంటూ ఉంటారు. కుంభరాశి వారు సాధారణంగా ఎక్కువగా వైద్య వృత్తిలో ఉంటారు. అలాగే స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారు. సీరియస్గా ఉండే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ శాంతంగా, సౌమ్యంగా, అలాగే మంచి ఆలోచన శక్తి కలిగి ఉంటారు. వీరికి ముఖ్యంగా దంతాల సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ కుంభరాశి వారు డబ్బు విషయంలో చాలా పొదుపుగా ఉంటారు. వీరు కొద్దిగా స్వార్థపరులుగా ఉంటారు. వీరు సోషలిస్ట్గా మూవ్ అయినప్పటికీ కూడా కొంతమందితో మాత్రమే వీరు స్నేహం చేస్తారు. కఠినమైన శ్రమ అంటే ఎక్కువగా శ్రమ చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే కార్యనిర్వహణ కూడా చాలా సామరస్యంగా కూడా చేస్తారు. వీరికి చాలా మంచి వివేక శక్తి ఉంటుంది. అలాగే వేరే వారికి బోధించడం కన్నా వారేంటో చేసి చూపించడానికి ఇష్టపడతారు. ఇలా చేయండి, అలా చేయండి అని చెప్పే కంటే కూడా వీరు ఆ పనిని చేసి చూపించడానికి ఇష్టపడతారు. ఈ రాశివారు ధనవంతులు అవ్వటం ఖాయం. నిజాయితీకి కట్టుబడి వారి పనులు చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఎప్పుడూ చాలా ఎలర్ట్గా ఉంటారు. కొత్త కొత్త ఆలోచనలతో ఆసక్తి కలిగి ఉంటారు. అంటే వీరు ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. నేర్పు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. భవిష్యత్తును ఊహించడం వీరికి స్పెషల్ క్వాలిటీ అని చెప్పవచ్చు. అదేవిధంగా వీరికి కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి తొందరగా ధనం, గౌరవం విశేషంగా లభిస్తాయి.
వీరికి కుటుంబంలో సమానత్వం కలిగి ఉండటం జరుగుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా మంచి సంతానం కలుగుతుంది. వీరికి సమాజాన్ని ఉద్ధరించడం అనేది చాలా ఇష్టంగా ఉంటుంది. వీరు సంఘ సంస్కర్తలుగా ఎక్కువగా పేరు తెచ్చుకుంటారు. వీరు డెవలప్మెంట్ మార్గాలు చట్టబద్ధమైనవి కాబట్టి అదే మార్గంలో వెళ్ళటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువగా వీరు ఊహించుకోవడం చేస్తూ ఉంటారు. అలాగే విశాలమైనటువంటి దృక్పథాన్ని కలిగి ఉంటారు. వీరి పనులు వీరి ఊహలకు అందని విధంగా ఉంటాయి. వీరికి స్థిరాస్తిపై మక్కువ అంటే ఇష్టం ఉన్నా కూడా దాని గురించి పెద్దగా ఆలోచించరు. అదేవిధంగా ఆ స్థిరాస్తి గురించి ఎక్కువగా తాపత్రయపడటం కూడా వీరి దగ్గర ఉండదు. చేపట్టే ప్రతి పనుల్లో కూడా, చేసే ప్రతి పని కూడా అనుక్షణం శ్రమించడం అంటే వీరికి ఇష్టంగా ఉంటుంది. అదేవిధంగా కొత్త కొత్త వాటి గురించి అన్వేషణ చేయడంలో వీరు సిద్ధహస్తులుగా ఉంటారు. ఈ కుంభరాశి వారు శాంతమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరి ప్రవర్తన, వీరి మేధా సంపత్తి ఇవన్నీ కూడా వీరిని ఉన్నతమైన స్థానాలకు వెళ్ళే విధంగా ఉంటాయి. అలాగే వీలైనంత వరకు వీరు ఎక్కువగా వేరే వారికి వీరి విషయాలు తెలియజేయడం కూడా జరుగుతుంది. ఇండోర్ గేమ్స్, క్యారమ్ బోర్డ్ లాంటి ఆటలు ఆసక్తిగా ఆడుతూ ఉంటారు. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఎదుటివారు ఏదైతే చెప్తున్నారో అవి చాలా ఆసక్తిగా వినడానికి ఇష్టపడుతూ ఉంటారు. విన్న తర్వాత వీరు స్థిరమైన అభిప్రాయానికి వస్తారు. వీరి అభిప్రాయాలు స్థిరంగా, నిర్దిష్టంగా, ధర్మబద్ధంగా ఉంటాయి. ఈ కుంభరాశి వారికి సంబంధించినటువంటి వృత్తి గురించి జ్యోతిష్యులు చెప్పేది ఏంటంటే డాక్టర్స్గా, డిటెక్టివ్గా వీరు పనిచేయటం జరుగుతుంది. అలాగే మానసిక వైద్యులు, పరిశోధన శాస్త్రవేత్తలు, అదేవిధంగా medical business, legal adviser, financial adviser, lecturer, అలాగే social working, mechanical engineers, business వాటిలో కూడా ఎక్కువగా ఉంటారు. ఈ కుంభరాశి వారు ప్రేమ మరియు వివాహం విషయానికి వస్తే వీరు తెలివైన వారిని, బాగా చదువుకున్న వారిని ఇష్టపడుతూ ఉంటారు. స్థిరమైన అందమైన భార్యలను ఎక్కువగా కోరుకుంటారు. అదేవిధంగా వీరు చాలామందితో ప్రేమ వ్యవహారాన్ని కోరుకుంటూ ఉంటారు. వీరు భర్త లేదా భార్యపై అధికారం చూపించరు. అయితే వీరి ప్రేమను బయటకు వ్యక్తపరచకుండా కేవలం వారిలో వారే అసంతృప్తితో ఉండటం జరుగుతుంది.
ముఖ్యంగా ఈ కుంభరాశి వారు భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకొని చాలా అద్భుతంగా బంధానికి వీరు బంధాన్ని స్థిరపరచుకోవడానికి, బలపరచుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ కుంభరాశి వారి ఆర్థిక విషయాలు, అదృష్ట విషయాలకు వస్తే వీరు అదృష్టవంతులు. విశేష గౌరవ మర్యాదలు, ఐశ్వర్యాన్ని వీరు పొందుతారు. ముఖ్యంగా వీరు ముందుగా కష్టపడి చూపించిన తర్వాతే ధనాన్ని కోరుకుంటారు. సంపాదించే వరకు డబ్బులు అవసరాలకు ఉపయోగపడితే చాలనుకుంటారు. అలాగే అత్యాశను కలిగి ఉండరు. అప్పులు చేయటం అస్సలు వీరికి నచ్చదు. అసాధారణమైన అనూహ్యమైన మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలని చూస్తూ ఉంటారు. ఈ రాశి వారికి మంచి బహుమానాలు వస్తాయి. వీరు అదృష్టవంతులు. ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే శ్రమించడం చాలా, వీరు శ్రమించడం వలన అలసిపోతారు. దాని కారణంగా గుండెకు సంబంధించిన జబ్బులు, లేదంటే కీళ్ళకు సంబంధించిన జబ్బులు, అలాగే బ్లడ్ ప్రెషర్ లాంటి వాటికి గురవుతూ ఉంటారు. అదేవిధంగా జలుబు ఎక్కువగా వీరికి వస్తూ ఉంటుంది. కంటి జబ్బులకు గురి అవుతారు. కాబట్టి వీరికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా సరే వెంటనే డాక్టర్ని సంప్రదించడం అవసరం. ఈ రాశివారు జాగ్రత్త పడాల్సినటువంటిది ఏంటంటే బద్ధకాన్ని తగ్గించుకోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి, బాధపడే గుణం తగ్గించుకోవాలి, ఒంటరిగా ఉండటాన్ని తగ్గించుకోవాలి, అలాగే అభిప్రాయాలు మార్చుకునే గుణాన్ని పెంపొందించుకోవాలి. ఈ కుంభరాశి వారికి ఏదైనా చేయగలం అనేటటువంటి భావన వీరిలో మనకి చాలా క్లియర్గా కొట్టొచ్చినట్లు కనిపిస్తుందన్నమాట. ఎలాంటి విషయమైనా సరే వీళ్ళు చాలా ఈజీగా తీసుకుంటూ ఉంటారు. చాలా ఈజీగా దాని గురించి మాట్లాడిస్తూ ఉంటారు. ఎందుకు చేయలేం, చేయగలం అని చెప్పే చేస్తూ ఉంటారు. ఇతరుల నుంచి విమర్శల్ని అస్సలు తీసుకోలేరు. ఎందుకంటే వీరిని విమర్శించే వాళ్ళంటే వీరికి అస్సలు నచ్చదు. వీరు ఏదంటే అది జరగాల్సిందే, అటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. తమ కోపం చల్లబడే వరకు వీరు ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. కుంభరాశి వారు ఏ సమస్యనైనా సరే చిరునవ్వుతో స్వాగతించి సమస్యకు పరిష్కారాన్ని కనుగొంటారు. అందువలన వారి వైవాహిక జీవితం సాఫీగా సాగుతుంది. వీరు లోకానికి వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం అంటే వీరికి అస్సలు నచ్చదు. వీరు అందరికీ సాయం చేసిన లక్షణాలు కలిగి ఉన్న ఈ రాశివారు మిగిలిన రాశివారితో అత్యంత స్నేహపాత్రంగా మెలుగుతారు. ఇతరులకు సహాయపడే గుణం వీరికి ఉండటం వలన వీరంటే అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఈ కుంభరాశి వారికి కలిసొచ్చే వారాలు సోమవారం, గురువారం, శుక్రవారం, శనివారం. అలాగే కలిసి వచ్చే colours yellow, red, blue, white colours కలిసి వస్తాయి. వీరి లక్కీ నెంబర్స్ చూసుకున్నట్లయితే త్రీ, ఫైవ్, సిక్స్, ఎయిట్. ఈ కుంభరాశి వారికి నరదిష్టి, నరఘోష ఎక్కువగా ఉంటాయి. నరఘోష ఎక్కువగా ఉంటే జరిగే పరిణామాలు ఏంటంటే ఎక్కువగా దెబ్బలు తగులుతూ ఉండటం, శాంతి లేకపోవటం, ఎక్కువ టెన్షన్లు కలుగుతూ ఉండటం, అందరితో ఏదో ఒక విధంగా గొడవలు జరుగుతూ ఉండటం, అందరూ మనకి శత్రువులుగా మారటం, ఏ పని మొదలుపెట్టినా ఆలస్యం అయిపోతూ ఉండటం, ఏ పని కూడా మీకు విశేషంగా కలిసి రాకపోవటం, వంద రావాల్సిన చోట పది రూపాయలు మాత్రమే మీకు రావటం, మీ కష్టానికి తగిన ప్రతిఫలం రాకపోవటం, ఇలాంటివన్నీ కూడా నరఘోష, నరదిష్టి వీటికి మూలంగా చెప్పుకోవచ్చు. ఈ నరఘోష ఈ కుంభరాశి వారికి దాదాపుగా ఎక్కువగా ఉంటుంది. పైన ఉదహరించిన వీటికి బాధపడేవారు ఒక ఆంజనేయ స్వామి ఫోటోని జేబులో పెట్టుకోవాలి, లేదా మెడలో ఆంజనేయ స్వామి వారి లాకెట్ వేసుకోవాలి. అదేవిధంగా ఏదైనా నరసింహస్వామి వారి క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటటువంటి కుంకుమ కొంచెం తెచ్చుకొని నాగసింధూరంలో కలుపుకొని ఆ బొట్టును ప్రతిరోజు బొట్టు పెట్టుకుంటూ ఉండాలి. అలాగే ఆంజనేయ స్వామి వారి యొక్క సింధూరం ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటూ ఉండాలి.